allu arjun పరిస్థితి ఏమిటి? నేషనల్ అవార్డు వచ్చి ఆనందం కూడా లేకుండా కొత్త సంవత్సరంలో ఏమైనా మారుతుందా?
allu arjun గారి జాతకరీత్యా అంటే ఆయన జాతకం కూడా నేను పరిశీలన చేయలేదు వాస్తవంగా, కానీ చేస్తే తప్పకుండా నేను దాని గురించి వివరణ అంతా కూడా ఖచ్చితంగా యాక్యురేట్గా నేను చెప్పగలను. అయితే ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి ఒడిదుడుకులు, ఇబ్బందులు కాబట్టి ఇవి తొందరగానే సమస్య పోతాయనేటటువంటి భావన అందరం చేద్దామని చెప్పేసి అని కోరుకుంటున్నాను నేను.
అంటే
ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రత్యక్షమైనటువంటి ఆ రేవతి గారు అనేటటువంటి ఆవిడ పోవడం ఆ తొక్కిసలాటలో ఈ కాబట్టి ఈయన ప్రత్యక్షమైనటువంటి దోషి కాదు. ఈయన వాస్తవంగా నిర్దోషి అంటే నిర్దోషి అనాలి, దోషి అంటే దోషి అనాలి. ఎలాగా అంటే అది గవర్నమెంట్కు సంబంధించినటువంటి రాజకీయ తంత్రంలో ఉన్నటువంటి భారత భారత రాజ్యాంగ చట్ట ప్రధా విధానాలలో ఉన్నటువంటి మౌఖికమైన విషయాలు. అది చాలా డీప్గా వెళ్ళాలి ఒకటి. రెండవది వచ్చేసరికి ఈ అక్కడ ఉన్నటువంటి పర్యవసానాలన్నీ కూడా ఆల్రెడీ లోకానికి అంతటికీ కూడా విదితమే. ఆయన పాపం రావడం ఆ సమయంలో ఆయన చివరిదాకా ఉందాం అనుకున్నాడు, కానీ మధ్యలోనే మరి పోలీసు వారంతా కూడా ఆయన్ని పంపించి వేయడం. కారణం ఏంటి అంటే జరుగుతున్న పర్యవసానాలకి ఎటు నుంచి ఎటు వస్తాయో వాళ్ళ వాళ్ళకి రక్షణ శాఖ విధానంలో వాళ్ళకు ఉండేటటువంటి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు దాన్ని తగు జాగ్రత్తగా ముందుగానే చేసి ఆయనకి చెప్పడం. ఈ ఆనందం చూసే ఆనందం కూడా ఆయనకి లేదు. ఆయన ఎంజాయ్ చేద్దామని వచ్చేటటువంటి వ్యక్తి కాస్త ఆ ఎంజాయ్మెంట్ కూడా లేకుండా ఆయన మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. దాని మీద మళ్ళీ అపవాదు పడింది, దాని మీద మళ్ళా ఖైదు చేయడం అనేటటువంటిది జరిగింది. మళ్ళీ దాని మీద బెయిల్ మీద బయటకు వచ్చారు. ఏదైనా కూడా ఆయన మీద నేరారోపణ అనేటటువంటి జరిగింది. అది ఎంతవరకు ప్రధాన నిందితుడైతే కాదు ఆయన. ఆయనది పదకొండవ, నాకు తెలిసి పదకొండవ దోషిగా ఏదో చేయడం అనేటటువంటి జరిగింది. కాబట్టి దానికి శిక్షలు అందరికీ ఉంటాయి. కాబట్టి ఎక్కువ తక్కువ స్వల్పమైనటువంటి శిక్ష, అధికమైన శిక్ష ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రధాన నిందితుడైతే ఆయన ఆయన అనేటటువంటి విధానంలో అయితే కాదు. కారణం ఏంటయ్యా అంటే ఈ విషయంలో ప్రభుత్వానికి నేను తెలియజేసేటటువంటి విన్నపం ఏంటయ్యా అంటే, కాకతాళీయం, కాకి వాలింది పండు రాలింది అంటే పండు రాలిపోయే సమయానికి కాకి వచ్చి ఆ పండు మీద పడితే ఆ పండు రాలిపోయింది. అలా అని ఆ స్త్రీ ఎవరైతే ఉందో ఆ సోదరి రేవతి, ఆవిడని నేను కించపరచట్లేదు. ఎందుకంటే చాలా దయనీయమైనటువంటి బాధాకరమైన విషయం ఆవిడ విషయంలో. కానీ ఆవిడని చూసి ఆవిడకి సంబంధించినటువంటి వాళ్ళ పిల్లవాడు అంతకంటే ఇదిగా ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నాడు. అది కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎవరు కూడా హర్షించి పండగలు పబ్బాలు చేసుకునేటటువంటి సమయం కాదు ఇది, ఆ వాళ్ళ ఆ ఆ సంఘటనకు సంబంధించి. కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా ఆ కుటుంబానికి మొత్తానికి నష్టం జరిగింది. ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఏది ఏమైతే యోగక్షేమాలు అదంటే భవిష్యత్తులో వాళ్ళకి కార్యాచరణలో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమకూర్చవలసిన బాధ్యత ఆ సంస్థకి, అంటే ఆ సినిమా సంస్థకి, ఆ సినిమా హీరోగా ఆయన మీద ఉన్న క్రేజీతో వాళ్ళ పిల్లలు కానీ ఆయనకి కూడా ఆ బాధ్యత ఉందని నేను అనుకుంటున్నాను. వాస్తవం కూడా అదే. అలాగే మరి ఈ శిక్షా విధానం, శిక్షా స్మృతిలోకి వచ్చేసరికి మొదటి వాళ్ళకి ఎంతైతే ఉందో ఇప్పుడు ఆయననే ఇది అంటున్నారు. అసలు తొక్కిన వాళ్ళు ఎవరు, ఆ తొక్కిసలాటలు తొక్కిన వాళ్ళు ఎవరు, ఆ ఆ వీడియోలన్నీ తీసుకున్నట్లయితే దాన్ని సూక్ష్మీకరించినట్లయితే వాళ్ళని కింద పడేసినా చూసుకోకుండా తొక్కిన వాడు వాడు ప్రధానమైన నిందితుడు అవుతాడు. కాబట్టి అటువంటి వాళ్ళని కూడా లోపల వేయాలి. ఆ ఫస్ట్ మొట్టమొదటిగా తోసేసిన వాళ్ళు ఎవరు, తొక్కేసిన వాళ్ళు ఎవరు, దా వాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ముఖ విధానం అయిపోయి లేవలేని పరిస్థితుల్లో ఆ తొక్కిసలాటలు ఎంతమంది తొక్కారు, అంతమంది నిర్దోష దోషులే, వాళ్ళందరికీ కూడా శిక్ష పడాలి. కాబట్టి ఈ మరి వాళ్ళ వాళ్ళతో పాటుగానే అందరికీ వేసినప్పుడు ఎలా వస్తుంది అంటే దానికి సంబంధించిన ఆయన ఈయన తొక్కమని చెప్పలేదు, ఈయనను ఈయన తొక్కలేదు, ఎవరు allu arjun గారు. కాబట్టి ఈయన లోపలికి వెళ్ళాడు. అది ఒక allu arjun అంటే నాకు చాలా అభిమానం, చాలా ఇది. కానీ అదంతా పక్కన పెడితే జరిగిన వాస్తవాలు చూసినట్లయితే ఇందులో అందరూ భాగస్వాములే. ఈ భాగస్వాములు అంటే చిన్న ఉదాహరణగా చిన్న కథ చెప్తా. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడి ఇంటికి పాలు పెట్టుకునే అమ్మాయి, గొల్లమ్మాయి వచ్చేది. ఆ వస్తే ఆ పాలు తాగి ఆ బ్రాహ్మణుడు చచ్చిపోయాడు ఒక రోజున. ఈయన వెళ్ళిపోయాడు పైకి. అదే రోజు ఆ అమ్మాయి కూడా చనిపోయింది. సరే, అదే వెంటనే వీళ్ళిద్దరినీ నరకానికి తీసుకెళ్ళారు. తీసుకుని వెళ్తే ఈయన చేసిన పాపాలకి నరకం అనుభవించాలన్నారు. అసలు ఈయన ఎందుకు పోయాడు అంటే ఆ గొల్లపాము తీసుకొచ్చినటువంటి పాలు తాగడం వలన ఈయన పోయాడు. ఏమిటి ఆ పాలు అంటే విషపూరితమైంది. ఏమిటయ్యా అంటే పావు, ఒక పావుని గరుడు పక్షి ఎత్తుకెళ్ళిపోతుంది. గరుడు పక్షి ఎత్తుకెళ్ళిపోతుంటే ఆ పావు తాలూకు విషం ఈ పాలలో పడింది. ఈ ఆ గొల్లపిల్ల చూసుకోకుండా ఇవ్వడం, అది తాగడం, వీళ్ళు అంతా కూడా పరలోక యాత్రకు వెళ్ళిపోవడం జరిగింది. అలాగే ఆ సమయంలో మరి ఆ దాన్ని తీసుకొచ్చిన గరుడు పక్షి తన ఆహారంగా దాన్ని పట్టుకుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడికంటే ఎంత మొత్తం వెతుకులాట వేసుకుంటే అది సర్పము వెళ్ళింది నరకానికి, గొల్లభామ వెళ్ళింది, బ్రాహ్మణుడు వెళ్ళారు. కాకపోతే వాళ్ళ వాళ్ళ శిక్షల్ని అనుసరించి మళ్ళా భూలోకంలో జన్మించడం అనేటువంటి జరిగింది. అది దైవ సంబంధమైన విషయం. ఇక్కడ కూడా శిక్షాస్మృతిలో మొదటి దోషి, రెండో దోషి, మూడో దోషి అనేటటువంటి వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా దానికి తగు విధానంగా పడతాయి. ఆల్రెడీ ఇప్పుడు ఆయనకి శిక్ష పడలేదని కాదు, మంచి గౌరవించి గార్డెన్స్లో సత్కరించాల్సిన వ్యక్తి లోపల వేసి మళ్ళా బెయిల్ ఇచ్చారంటే ఒక రకమైన అవమానమే అది. కాబట్టి ఇది కూడా ఒక రకమైన శిక్షే. కాకపోతే ఇది ఉత్తరోత్తర కోర్టు తాలూకు జడ్జిమెంట్ మీద ఆధారపడి ఉంటుంది ప్రధానంగా. ఇక్కడ ఉండేటటువంటి వాదోపవాదాలన్నీ కూడా చూసిన తర్వాత జడ్జి గారు, న్యాయ నిర్ణేతగా ఉన్నటువంటి జడ్జి గారు ఎవరైతే ఉంటారో ఆయన ఇచ్చేటటువంటి తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. శిక్ష అయితే తప్పదు. కాకపోతే ఎంత శిక్ష అనేది అది రోజుల, వారాల, నెలల అనేటటువంటిది ఆయన వరకు, మిగతా వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ సంబంధాలు బట్టి ఉంటాయి. పోలీసు శాఖ వారు కూడా ఈ విషయంలో సంపూర్ణమైనటువంటి పరిశీలన చేసి ఏ మరి ఎవరు తొక్కారు, ఎవరు ఆ సమయంలో ముందు ఎవరి వల్ల పడిపోయింది ఈవిడ, ఎవరు ఎవరు ఆవిడ మించి నడుచుకుంటూ వెళ్ళిపోయారు, ఈ తొక్కిసలాటలో ఈ తొక్కిసలాటలో ఆవిడ చనిపోయింది, ఈ విధానాలన్నీ కూడా సంపూర్ణమైనటువంటి ఒక పరిశీలన చేసి ప్రయోగాత్మకమైనటువంటి పరిశీలనతో పరిశోధనతో వాళ్ళు మంచి రిజల్ట్ పట్టుకొస్తే ఇంకా ఇందులో దోషులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇది నా యోచన మాత్రమే, నా సలహా మాత్రమే. కాబట్టి కేవలం ఇప్పుడు అదే ప్రధానమంత్రి గారు వచ్చారు, లేకపోతే సీఎం గారు వచ్చారు, అప్పుడు కూడా తొక్కిసలాడుతూ తొక్కిసలాట జరుగుతుంది, అప్పుడు కూడా ఎవరో చనిపోతారు. అంత మాత్రం చేత వాళ్ళని అరెస్ట్ చేస్తారా? చెయ్యరు కదా. కాబట్టి సామాన్య ప్రజలుగా ఉండేటటువంటి వాళ్ళలో ఒక సామాన్యుడిగా నాకు వచ్చినటువంటి తలంపు, ఒక సామాన్యుడిగానే అడుగుతున్నాను. ఒక సీఎం, లేకపోతే ఒక సినిమా యాక్టరు, లేకపోతే ఒక పిఎం ఆఫ్ ఇండియా, లేకపోతే ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చారు, అంత బందోబస్తులోనూ అంత ఇదిలోనూ అంత పకడ్బందీగా ఉన్నటువంటి వాటిల్లో వాళ్ళని చూడాలనే తపనతో వచ్చిన తొక్కిసలాటలో ఎవరో పోతారు కొంతమంది. అది ఒకళ్ళు కావచ్చు, ఇద్దరు కావచ్చు, పది మంది కావచ్చు. అంత మాత్రం చేత వీళ్ళందరినీ నాయకులందరినీ లోపల వేస్తారా? వేయరు కదా. యాదృచ్ఛికంగా జరిగినటువంటి, కాకతాళీయంగా జరిగినటువంటి, యాక్సిడెంటల్గా జరిగినటువంటి విధానంలో కావాలని అనుకోకుండా ఎవరు చెయ్యరు కదా అటువంటి పిచ్చి పనులు. కాబట్టి అది గవర్నమెంట్ వారు, ఆ తెలంగాణ గవర్నమెంట్ వారు, ముఖ్యంగా గవర్నమెంట్ తెలంగాణ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు, అలాగే పోలీసు శాఖ వారు, అలాగే న్యాయ న్యాయ నిర్ణేతలు, న్యాయవాదులు, వీళ్ళందరూ కూడా ఇది గమనించవలసిందిగా నా ప్రార్థన, నా మనవి.
ఎందుకంటే అతను చాలా చిన్నపిల్లవాడండి, ఆయన పెద్ద వయస్సు ఉన్నవాడు కాదు, లోకానుభవం కూడా ఎక్కువగా లేదు. సినిమాలంటే చేస్తున్నాడు, చక్కగా వస్తున్నాడు. వారి కథను బట్టి, దర్శకుడిని బట్టి, సినిమా బడ్జెట్ని బట్టి వచ్చేటటువంటి విధానాల్లో బాగా ఇప్పటిదాకా గణనీయంగా డెవలప్ అవుతూనే వచ్చాడు. కానీ అది అనుకోకుండా జరిగినటువంటి విధానం కాబట్టి దయచేసి పెద్దవాళ్ళందరూ దీనికి సంబంధించినటువంటి విభాగం, రక్షణ విభాగానికి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే రాజకీయ విభాగానికి సంబంధించిన వాళ్ళు కానీ, న్యాయశాస్త్ర విభాగానికి సంబంధించినటువంటి వారు కానీ, వీళ్ళందరూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని తగు విధంగా అందరికీ శిక్షలు వేసే విధంగా, ఒక ఒకళ్ళకి వేసేస్తే సరిపోదు, అది ఒకళ్ళకి వేస్తే అలాగా అందరికీ వేయాలి. కాబట్టి ఆ రకంగా వేస్తే చాలా ఇదిగా ఉంటుంది. శిక్ష లేకపోతే మొత్తానికి తగ్గించాలి, లేకపోతే దానికి సంబంధించిన వాళ్ళు ఎవరో వాళ్ళకి మాత్రం వేయాలి. ఇది ఖచ్చితంగా ఈ పరిశీలనలో కొంచెం ప్రభుత్వం వారు కలగజేసుకుని పూర్తి అసలు ఎవరి వల్ల వచ్చింది ఇదా ఈ రకంగా. కాబట్టి నాయకులు అన్నవాళ్ళు, గొప్పవాళ్ళు అన్నవాళ్ళు, సినిమా స్టార్లు వీళ్ళందరూ వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. ఎక్కడో జరిగినటువంటి సంఘటన మీరందరూ కూడా బాధ్యులను చేయడం అనేటటువంటిది అది ఎంతవరకు న్యాయశాస్త్ర పరిధిలో ఉందో న్యాయశాస్త్ర పరిధిని అనుసరించి చేయవలసిందిగా పెద్దలందరినీ కూడా ముకుళిత హస్తాలతో నమస్కరిస్తూ కోరుకుంటున్నటువంటి మీ డాక్టర్ రాణి లక్ష్మీనారాయణ శర్మ. నమస్తే.